నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
ఇక్కడికి వస్తాను నిలబడ్డా
కొంచెం బ్యాక్ తీసుకుంటే అందరం.
కొంచెం వెనక్కి జరుగు సుధాకర్ అన్న.
చెప్పండి, ఇష్యూ చెప్పండి. ఇంకా రెండు వందల కిలోమీటర్ ట్రాక్ వేస్తున్నారు దీంతో.
అందరు రాలే జయరామ్ అక్క అక్క అందరు.
ఓకే, చూసి వచ్చారు, మీరు వచ్చేస్తారు. నాకే రిస్క్ అనిపిస్తుంది రోజు తిరిగి వాళ్ళకి.
ప్రాబ్లం ఏంటంటే వాటర్ కూడా జమ్ముకుంటుంది, కూరగాయలకు జమ్ముకుంటుంది, పనులు చేసుకుని బతికినట్టు జమ్ముకుంటుంది హాస్పిటల్.
నేను ఏదో చెప్పండి.
సార్ ఇది సార్ ఇది మెయిన్ పన్నెండు ఫీట్ల జీపీ రోడ్ సార్. సార్ మీరు నిలబడ్డ ప్రాంతం ఇది, ఇది మొత్తం జీపీ రోడ్.
అది main road. Okay okay.
మనకు అంత డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్ పడుతుంది అది మెయిన్ రోడ్ అది.
One P Q R S two, P Q R S three. Aamir, ఈ గ్యాప్ చెప్పండి. పీక్యూఆర్ఎస్ వన్ నుంచి త్రీ నుంచి కాంపౌండ్ వాల్ గ్యాప్ చెప్పు. ఓహెచ్ మ్యాచ్ నెంబర్ చెప్పండి. ట్వంటీ ఎక్కడ?
అది దాని అవతల, అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవతల ఒకటి, ఇవతల ఒకటి సార్.
ఇది టెన్ ట్వంటీ పది మీటర్లు వస్తుంది.
తొమ్మిది మీటర్లు ఉన్నా సార్ మీకు?
పది పది మీటర్లు, ఒక మీటర్ ఎక్కువ. ఆ మీటర్ డ్రైన్ కడుతున్నాం కదా ఇప్పుడు. ఇక్కడ అక్కడ ఒక డ్రైన్ ఉండేది, మేము మూసేసినాం అది.
అది ఇక్కడ అది ఇక్కడ
ఇది కట్టేటప్పుడు మూసేసినాం. ఇప్పుడు వర్షం పడితే ట్రాక్లన్నీ మునిగి మునిగిపోతాయి.
సార్. ఓల్డ్ ఓల్డ్ బ్రిడ్జి
దానికోసం ఈ డ్రైన్ కడుతున్నాం.
డ్రైన్ ఓపెన్ డ్రైన్ sir, close drain అది?
అక్కడ అటు గేట్ దగ్గర ఏమైనా ప్లాన్ చేయొచ్చా బుకింగ్?
ఓపెన్ సరే, క్లోజ్ చేస్తే
ఓపెన్
ప్లాట్ఫామ్ మీదనే
చేసుకోవచ్చు కానీ
క్లోజ్ చేస్తే దానికి ఒక కౌంటర్ పెట్టుకోవచ్చు సార్ మనం, అంటే ఆప్షన్ అయితే ఉంటుంది.
ఉన్నది.
అంత
थोड़ा पीछे, थोड़ा पीछे.
ముందు రాలే అలవాటు అనుకుంటే.
Right sir.
మా డివిజన్ ఆఫీస్కి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది. జమ్మికుంట ప్రజలు రైల్వే స్టేషన్ ఆపోజిట్ సైడ్ ఇబ్బంది పడుతున్నారు, కొత్తపల్లి సైడు. దానికి ఒక బ్రిడ్జ్ కావాలని ఈటెల రాజేందర్ గారు మా డివిజన్ ఆఫీస్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మేము ఆ ఇన్స్ట్రక్షన్ మీద కోఆర్డినేషన్ గారు సార్ సీనియర్ డిఎన్ కోఆర్డినేషన్ చెప్పుంటారు. ఆయన ఇన్స్ట్రక్షన్ మీద ఇక్కడ మేము సర్వే చేయడానికి వచ్చాము. మేము ఫీజిబిలిటీ రిపోర్ట్ అంతా తయారు చేసి పంపించిన తర్వాత వర్క్ శాంక్షన్ చేసి దాని దానికి బ్రిడ్జ్ కట్టడం జరుగుతుంది.
బ్రిడ్జ్తో పాటు పబ్లిక్ ఒక బుకింగ్ ఆఫీస్ అడుగుతున్నారు, ఒక ఎస్కలేటర్ అడుగుతున్నారు. అవన్నీ మన పై అధికారులకి ప్రపోజల్స్ పంపిస్తాము. దాని ఫీజిబిలిటీ ప్రకారం శాంక్షన్ చేస్తారు. Thank you.
Okay
అంటే ఎన్ని రోజులు?
స్టార్ట్ చేసాం కాబట్టి ఫీజిబిలిటీ రిపోర్ట్, టెక్నికల్ రిపోర్ట్ అన్న అయిన తర్వాత ఇక టైం ఫ్రేమ్ అనేది ఫిక్స్ ఫిక్స్ అవ్వలేదు ఇంకా.
సార్, ఆ ఉప్పల్ది కూడా ఒకసారి.
బావుపేట దగ్గర ఒక ఆర్ఓబి కడుతున్నాం, ఎల్సీ నైన్ అంటారు అక్కడ. R O B road over bridge కడుతున్నాం, ఫ్లైఓవర్. అది ఆల్రెడీ ప్రపోజల్స్లో ఉంది, శాంక్షన్లో ఉంది, నో ప్రాబ్లం. తర్వాత ఉప్పల్లో కూడా ఒకటి కడుతున్నాము, అది కొంచెం వర్క్ మధ్యలో కొంచెం స్లో అయింది, ఇప్పుడు మళ్ళీ పికప్ అయింది. అది కూడా తక్కువ వీలైనంత తక్కువ పీరియడ్లో ఓపెనింగ్ కమిషనింగ్ అవుతుంది. Thank you. పోవడానికి ఇబ్బంది అవుతుంది, ఇటు సైడ్ ఎక్స్టెన్షన్ అడుగుతున్నారు.
ఫోటో.
తర్వాత ఒక బుకింగ్ బుకింగ్ కౌంటర్ అడుగుతున్నారు ఈ పక్క. మరి మాకు మున్సిపాలిటీ సైడ్ నుంచి ఏమి హెల్ప్ చేస్తారు ల్యాండ్? ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ దిగుతుంది కదా, ఫ్లైఓవర్ దిగి ఆ మెట్లు మెట్లను అకామిడేట్ చేయడానికి మాకు ల్యాండ్ ఎక్కడ ఇస్తారు చెప్పండి.
ఇప్పుడు ఒకటి సార్. సార్, ఒక పని చేద్దాం సార్. ఒకవేళ మీరు అట్లా అంటే ఇప్పుడు.